Audio Jungle. Audio Jungle.
నమస్కారం, R nine news channel కి స్వాగతం. బంజారాహిల్స్ లో కారు బీభత్సం. ఆగస్టు ముప్పై ఒకటి హైదరాబాద్ లోని బంజారాహిల్స్ లో ఈ రోజు ఉదయం కారు బీభత్సం సృష్టించింది. మైనర్ బాలుడు కారు నడపడం వల్ల ఈ ప్రమాదం జరిగినట్టు తెలుస్తోంది. హైదరాబాద్ బంజారాహిల్స్ రోడ్ నెంబర్ టూ లో ఓ కారు బీభత్సం సృష్టించింది. అతి వేగంతో దూసుకొచ్చిన కారు ఫుట్పాత్ పైకి దూసుకెళ్లింది. లుమ్మని మాల్ వద్ద పార్క్ చేసి ఉన్న కారు ఆటోను ఢీకొట్టి కారు బోల్తా పడింది. ఈ ప్రమాదంలో కారు, ఆటో ధ్వంసమయ్యాయి. అయితే ఆ సమయంలో అందులో ఎవరూ లేకపోవడంతో ప్రాణాపాయం తప్పింది. స్థానికులు ఇచ్చిన సమాచారం మేరకు పోలీసులు స్పాట్ కి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. ప్రమాదం సమయంలో కారు నడిపింది మైనర్ గా గుర్తించారు పోలీసులు. కాగా అక్కడున్న సీసీ కెమెరాలో కారు బీభత్సం దృశ్యాలు రికార్డ్ అయ్యాయి. దీనికి సంబంధించిన వీడియోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఇప్పటికే ఘటనపై కేసు నమోదు చేసిన బంజారాహిల్స్ పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు.